నయనతార 50 సెకండ్ల అడ్వర్టైజ్మెంట్ కోసం 5 కోట్లు సంపాదించారని తెలుస్తుంది. ఈ భారీ రెమ్యునరేషన్ ఆమె స్టార్డమ్ ను మరోసారి నిరూపించింది. దీంతో ఆమె డిమాండ్ ఎంత ఉందో చెబుతోంది. ఈ ముచ్చట గురించి పూర్తి వివరాలు చూద్దాం. నయనతార ఒక్క అడ్వర్టైజ్మెంట్ తో 5 కోట్లు ఆర్జించినట్టు సమాచారం. కేవలం 50 సెకండ్ల యాడ్ కోసం ఈ భారీ మొత్తం చెల్లించడం ఆమె స్టార్ ఇమేజ్ ను సూచిస్తోంది. పలు భాషల్లో నటిస్తూ దక్షిణ భారత సినిమాల్లో టాప్ హీరోయిన్ గా నిలిచిన నయనతార డిమాండ్ ఇప్పుడు కమర్షియల్స్ లోనూ కనిపిస్తోంది. గతంలో కూడా ఆమె అనేక బ్రాండ్స్ కు అంబాసిడర్ గా వ్యవహరించారు. ఈ యాడ్ ఏ బ్రాండ్దో ఇంకా అధికారికంగా వెల్లడి కాలేదు. అయితే ఈ డిమాండ్ ఆమె మార్కెట్ వాల్యూను చాటుతోంది. ఇటీవల ఆమె నటించిన సినిమాలు కూడా విజయవంతమవుతున్న నేపథ్యంలో ఈ ఆఫర్ వచ్చింది. tollywood ఇండస్ట్రీలో హీరోయిన్ల రెమ్యునరేషన్ పరంగా నయనతార టాప్లో ఉన్నారు. ఈ యాడ్ షూటింగ్ పూర్తయిందని, త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుందని తెలుస్తోంది. ఆమె ఫ్యాన్స్ ఈ వార్తతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం.
శ్రీలీల వరుసగా 8 ఫ్లాపులిచ్చి ఇండస్ట్రీలో చర్చనీయాంశమైంది. స్కంద నుంచి మాస్ జాతర వరకు ఆమె స్క్రిప్ట్ సెలక్షన్ ట్రోలింగ్ కు గురవుతోంది. అయినా చెడు స్క్రిప్టులే ఎంచుకుంటోంది. ఈ విషయం గురించి డీటెయిల్స్ చూద్దాం. యంగ్ హీరోయిన్ శ్రీలీల కెరియర్ ప్రస్తుతం కష్టకాలంలో ఉంది. స్కంద సినిమాతో మొదలైన ఫ్లాప్ సిరీస్ మాస్ జాతర వరకు కొనసాగుతోంది. వరుసగా 8 చిత్రాలు బాక్సాఫీస్లో నిరాశపరిచాయి. ఆమె స్క్రిప్ట్ ఎంపికపై సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతోంది. అయినప్పటికీ ఆమె మళ్లీ అదే తరహా కథలను ఎంచుకుంటున్నట్టు కనిపిస్తోంది. గతంలో ధమాకా, గుంటూరు కారం సినిమాలతో స్టార్డమ్ సాధించిన శ్రీలీల ఇప్పుడు హిట్ కోసం ఎదురుచూస్తోంది. ఆమె నటనను మెచ్చుకున్న కథలు సరిగ్గా లేవని విమర్శలు వస్తున్నాయి. ఇటీవల చిత్రాల్లో ఆమె గ్లామర్ రోల్స్కే పరిమితమవుతున్నట్టు అభిప్రాయాలు ఉన్నాయి. పలు ప్రముఖ హీరోలతో ఆమె సినిమాలు లైన్లో ఉన్నాయి. ఈ ఫ్లాప్ల నేపథ్యంలో ఆమె తదుపరి ఎంపికలు కీలకంగా మారాయి. ఇండస్ట్రీ వర్గాలు ఆమెకు మంచి స్క్రిప్టులు సూచిస్తున్నాయి. ఫ్యాన్స్ ఆమె హిట్ కోసం ఎదురుచూస్తున్నారు. tollywood లెజెండ్ దర్శకధీరుడు సింగీతం శ్రీనివాసరావు గారి డ్రీమ్ ప్రాజెక్టును నాగశ్విన్ నిర్మిస్తున్నారు. లెజెండరీ డైరెక్టర్ సింగీతం గారు దర్శకత్వంలో ఓ ఇంట్రెస్టింగ్ చిత్రం రానుంది. ఈ ప్రాజెక్టు గురించి ఆసక్తి నెలకొంది. పూర్తి డీటెయిల్స్ చూద్దాం. ప్రముఖ దర్శకుడు నాగశ్విన్ సింగీతం శ్రీనివాసరావు డ్రీమ్ ప్రాజెక్టును నిర్మించనున్నారు. సింగీతం గారు దర్శకత్వం వహించే ఈ చిత్రం ఆయనకు ఆరాటంగా మారింది. దశాబ్దాలుగా సినిమా రంగంలో సేవలందించిన సింగీతం గారు ఈ ప్రాజెక్టును ప్రత్యేకంగా చూస్తున్నారు. కల్కి సినిమాతో సక్సెస్ అందుకున్న నాగశ్విన్ ఈ చిత్రాన్ని గ్రాండ్ గా తెరకెక్కించనున్నారు. ఈ ప్రాజెక్టు గురించి చర్చలు జరుగుతున్నాయి. సింగీతం గారి గత చిత్రాలు ఎప్పటికీ మరచిపోలేని క్లాసిక్స్. ఇప్పుడు ఆయన డ్రీమ్ ప్రాజెక్టు రూపొందనుండడంతో ఆసక్తి పెరిగింది. నాగశ్విన్ ప్రొడక్షన్ వాల్యూస్ ఈ చిత్రానికి జోడవుతాయి. హీరో, ఇతర కథానాయకుల వివరాలు తెలియాల్సి ఉంది. ఈ చిత్రం నుంచి త్వరలో అధికారిక ప్రకటన రానుంది. మొత్తానికి tollywood లెజెండ్ డైరెక్షన్ ఈ ప్రాజెక్టును స్పెషల్ చేస్తుంది.
రాసలీల వేళ రాయబా.